కొద్ది సాంబార్ వేసుకోండి ఆంటీ. ఏనా?
ఇంకా కాదంట.
ఇందులో కూడా ఉంది. ఇందులో అయితే కొద్దిగా కలపడానికి అయ్యింది, గ్లాసులో అయితే కలపడానికి అవ్వదు.
నేను బయట చూడండి.
ఇంకా ఇప్పుడైతే మనం మిగిలిన రైస్ కర్రీ ఉంది కదండి, ఇంకా అదైతే తినేస్తున్నాం.
వేసుకోండి పొద్దున్న మన ఆంటీకి వేడి పట్టీలు.
అంటే సగం మంది తినమన్నారు,
అది తిప్పామే పంపు, అది మాకే
అక్క
ఇంకా నైట్కి ఆకలి వేయట్లేదని.
తెలియదు, అది మన ఆంటీకి ఏం తెలుసుద్ది?
తర్వాత వచ్చి అడిగారు, అది రాకే ట్యాప్ ఉంటుంది
సరే అని చెప్పి ఇంకా తినే వాళ్ళందరం ఆ
అంటే వేడి నీళ్ళు కూడా వస్తాయి.
కదా.
మిగిలిన రైస్ సరిపోద్దిలే అని చెప్పి ఇంకా అవి తినేస్తున్నాం అండి.
దాని మీద ఇది ఉంది చూసావా? ఆ
భోంచేసిన తర్వాత వీళ్ళైతే ఇంకా మొత్తం లగేజ్ అంతా సర్దుకుంటున్నారండి, రేపు ఉదయాన్నే లేవగానే వెళ్ళాలి అని.
ఇది కూడా ఆడదేనా?
అంటే రేపు ఉదయాన్నే మనం ఇక్కడ సన్ రైజ్ పాయింట్కి అయితే వెళ్ళాలి.
ఏనా?
ఒక పదిహేను కిలోమీటర్లు అనమాట పాడేరు నుంచి. సన్ రైజ్ ఏనా అని హని అంటారు, sunset
sun rise
sun rise పాయింట్కి అయితే వెళ్ళాలి.
ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ చేయాలి.
ఒక కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాలి. ట్రెక్కింగ్ మరి పెద్దవాళ్ళు కొంచెం చేయలేము అనుకున్న వాళ్ళు వెళ్ళకూడదు అనుకుంటున్నాం. మరి ఎంతమంది వెళ్తారో ఎంతమంది వెళ్ళారో.
పెద్ద ఏంటి నువ్వు పెద్దవాడివా?
నేను పెద్దవాడిని,
ఆహా,
ముసలవాడి, నీకు పెన్షన్ టైం అయిందా?
ఆమె పెద్ద ఆవిడ, నేను పెద్దవాడిని.
ఆ పెద్ద ఆవిడ రాలేదు కాబట్టి.
నువ్వు రా వెళ్దాం. వీడియో ఎవరు తీస్తారు పొద్దున?
మీరు వీడియో తీసుకొని వచ్చేయండి, తర్వాత నేను యాడ్ యాడ్ అవుతా. అదండి. ఇప్పుడైతే ఇక భోంచేసాము. ఇంకా అన్నం కూడా కొంచెం మిగిలితే ఇక్కడ బయట ఉన్న వాళ్ళకైతే ఇచ్చేసాము.
లంగా వేయచ్చు కానీ బనీలు కానీ ఏం రావు.
ప్లస్ వచ్చేసి ఇక పైనాపిల్ కొన్నాం కదండి మనం, లంబసింగిలో కొన్న పైనాపిల్ అయితే కోసుకొని తినేశారు.
ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నాయి. ఏంటది?
మొన్న మోతుగూడెంలో తెచ్చిన మామిడికాయలు కూడా నాలుగు మిగిలితే అవి కూడా తినేశారు.
రెండు అగ్గిపెట్లు, లైట్ రైస్ చేశారు. మరి లైట్లు కూడా అందులోనే వేసా ఉన్నాయి.
భోంచేసారు వీళ్ళు, కొంతమంది భోంచేయలేదు, వాళ్ళైతే ఆ కాయలు అయితే తినేశారు.
లైట్లు మనకు ఉపయోగపడింది చర్చిలో.
ఇక మొత్తం సర్దుకొని అయితే ఇప్పుడు పడుకుండి పోవాలి.
పచ్చిమిరపకాయలు, టమాటా ఉన్నాయి.
పడుకొని పొద్దున్నే లేసి అయితే అరకు అయితే బయలుదేరాలి.
ఏమండి, పొద్దున్నే ఏమైనా వేసుకుంటావా కొంచెం?
అదండి విషయం. మరి వస్తున్నాయి
ఈ గోంగూర పచ్చడి నేను ఎన్నిసార్లు
అవునా, వాళ్ళు బయటికి వెళ్ళంగానే మీరు ఇయ్యాలిగా. పాడేరులో నైట్ స్టే చేసిన తర్వాత మన హోటల్ అయితే అదండి, బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా ఆ హోటల్ అనమాట. పాడేరులో నైట్ స్టే చేసిన తర్వాత ఇక ఉదయాన్నే అయితే ఇప్పుడు లేసాము. ఇక ఈ రోజు అయితే ఈయన కూడా జాయిన్ అయ్యాడు, ఇక లాస్ట్ రోజు. ఇక ఈ రోజు పాడేరు నుంచి మనం పాడేరు సంత అయితే ముందుగా చూసుకొని తర్వాత బయలుదేరి ఇంకా వెళ్ళిపోవడమే. ఇక్కడ అన్నీ చూస్తాం మనం డైరెక్ట్ లంబసింగి నుంచి, చూస్తున్నారు కదా వీడియోస్. ఈరోజు ఇంకా ఈ పాడేరులో సంత అయితే చూద్దామని చెప్పి ఇక్కడ నైట్ స్టే చేసాము. పాడేరు సంత చూసుకొని ఇంక వెంటనే టిఫిన్ చేసి బయలుదేరిపోదాం. పదండి ముందెళ్ళి టిఫిన్ చేసేద్దాం. టిఫిన్ హోటల్కి అయితే వచ్చాం, వర్మ టిఫిన్స్.
తిను.
బజ్జీ చెప్పారా?
అది వచ్చింది తర్వాత పక్కతో పాటు తినొచ్చు.
అమ్మో! ఇది చూడు అసలు చూసావా?
ఈ హోటల్కి అయితే టిఫిన్ చేయడానికి అయితే వచ్చామండి. ప్లెయిన్ దోశ బజ్జీ చెప్పాం, బజ్జీ అయితే ఇచ్చారు.
మనలాగా ఇలా గుల్లలేదు.
ఇంకా టిఫిన్ చేసి అయితే ఇక సంత చూడడానికి అయితే వెళ్ళాలన్నమాట.
ఉమ్. మూడు రకాలు చేసేవారు. ఆయిలే లేదు అసలు.
ఆనియన్ దోశ చెప్పుకున్నావు నువ్వు?
ఉమ్.
ఆయన ఆయన సంబంధించిన తెచ్చుకున్నాడు
ఇడ్లీ పూరి
మరి మాయి
ఆడ చేస్తున్నారు.
వాటర్ కూడా తేలా.
ఉమ్, అదే. ఆ, అంత బాగా వెళ్ళదు మా అమ్మలు.
అంత బాగా వెళ్ళదు. ఇంకా పగలు తిన్నాయిగా నైట్ పడుకునేటప్పుడు వెళ్తాయి.
ఇంకేం లేవుగా చూసాయి.
టిఫిన్ చేసిన తర్వాత మనం సంత అయితే చూద్దాం పాడేరు అని చెప్పి వచ్చామండి. మనం ముందు ట్రిప్ ప్లాన్ చేసినప్పుడే శుక్రవారం పాడేరులో సంత, శుక్రవారం అలాగే అరకు సంత. శుక్రవారం పొద్దున్నే ఇక్కడ సంత చూసుకొని అరకు వెళ్ళి అరకు సంత కూడా చూసుకొని అక్కడ వ్యూ పాయింట్స్ అన్నీ చూసుకుందామని ప్లాన్ చేసాము. అలాగే ఈరోజు ఉదయం ఇంకా లెగ్గానే సంతకైతే వచ్చాం. టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిదిన్నర అయిందండి. సంత అయితే స్టార్ట్ అయిపోయింది. సంత అంటే ఇక్కడ అడవుల్లో పండించిన కూరగాయలు, లేకపోతే ఇక మిగతా వస్తువులు అందరూ తెచ్చుకొని, కోళ్ళు, చింతపండు, మామిడి పళ్ళు అన్నీ కూడా ఇక్కడ తెచ్చుకొని అమ్ముకుంటారు రైతులు. ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి. ఇలాగా గింజలు, అవిసె గింజలు, కండ్లు, చిక్కుడుకాయలు, అల్లం, టమాటాలు, వంకాయలు, ఇంకా ప్రతిదీ కొన్ని అయితే ఇక వీళ్ళు పండించినవి ఉంటాయండి. పండించిన వరకు తెచ్చుకొని అమ్ముకుంటారు. వీళ్ళు ఇక్కడ అమ్ముకొని వేరే వాళ్ళ దగ్గర వీళ్ళకి అవసరమైనవి అయితే కొనుక్కొని వెళ్ళిపోతారు అన్నమాట. మన వాళ్ళు అయితే అలా చూసుకొని వెళ్తున్నారు. అంటే వాళ్ళకి చింతపండు అయితే కావాలి. పోయిన సంవత్సరం మేము వచ్చినప్పుడు చింతపండు తీసుకెళ్ళాము, చాలా బాగుందండి, ఎక్సలెంట్గా అనిపించింది. అందుకనే అవి చూస్తున్నారు. ఇక్కడైతే పనసకాయలు, మామిడి పళ్ళు పండినవి అయితే తెచ్చి అమ్ముకుంటున్నారు. అటేపు సైడ్ అయితే వంకాయలు పెద్ద పెద్దవి ఉన్నాయి. అలాగే ఆకుకూరలు మిగతా అన్నీ కూడా తెచ్చి అయితే అమ్ముతున్నారు. అరటికాయలు చూసారా, ఫ్రెష్గా ఉంది, కోసింది. రెండు రోజులు పట్టిద్ది అనుకుంటా పండడానికి. అది పక్కన చింతపండు కూడా ఉంది ఒక గంప, కాకపోతే పిక్క తీయంది ఉంది. గుమ్మడికాయలు, వంకాయలు, చీపుర్లు.
చిరుధాన్యాలు, అవిసె గింజలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారండి ఇక్కడ.
ఇది ఉడకబెట్టిందమ్మా.
చంపడకాయలు, చీపుళ్ళు, మామిడి పళ్ళు. మనం అయితే అటు వెళ్ళాలి ఇంకా డైరెక్ట్గా. మన వ్యాన్ పెట్టాం కదా ఆ రూటు. అరకు అయితే అక్కడ ఫార్టీ నైన్ కిలోమీటర్స్. మధ్యలో చాపరాయి జలపాతం ఉంది, అది చూసుకొని అరకు వెళ్ళిపోతాం మనం. అంటే ఒక గంటన్నర రెండు గంటలు అయితే జర్నీ పట్టిద్దండి. మనం పదింటికి బయలుదేరినా పదకొండు పన్నెండింటికి వెళ్ళిపోతాం. అంటే మధ్యలో మనం ఆగుతాం కదా, చూసుకొని నిదానంగా వెళ్దాం.
ఇరవై
ఏం కొనుక్కున్నారు?
ఇరవై రూపాయలు ఇస్తావా? తమ్మడికాయలు కొనుక్కుంటా.
చంపడకాయలు తింటారా? ఇక్కడైతే చూశారు కదా, ఇది పాడేరు జంక్షన్ అండి, సెంటర్ అన్నమాట. ఇంకా ఇటు వెళ్తే అరకు వెళ్తాం, విశాఖపట్నం అయితే ఇటు వెళ్ళాలన్నమాట. ఈ రోడ్లో అయితే సంత అనేది ప్రతి శుక్రవారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఈ సంత అనేది జరిగిద్ది. ఈ చుట్టుపక్కల ప్రతి గ్రామాల వాళ్ళు, గిరిజనులు అందరూ కూడా కొండలపైన పండించుకున్న పంట, కోళ్ళు, వాళ్ళు అమ్మేయన్నీ తీసుకొచ్చి ఇక్కడికైతే అమ్ముతారు. ఇక్కడైతే కోళ్ళు పెట్టారు చూసారా, నాటుకోళ్ళు అయితే అమ్ముతున్నారు. కూరగాయలు అయితే పోగులు పెట్టారు.
ఆయన చిల్లర లేదని మొత్తం ప్యాక్ చేసా అంటావేంటి?
ఇది పాడేరు రైతు బజార్ అండి. ఇక్కడైతే నార్మల్గా కూడా ఎప్పుడు అమ్ముతూ ఉంటారు.
వెయ్యంట బుట్ట
చక్రాలు, జంతికలు.
వెయ్యి
ఏంటిది బుట్ట వెయ్య
చింతపండు వెయ్యంట.
తీసుకున్నావా?
చూద్దాం, ఇంకా పిక్కలేంది ఎక్కడైనా ఉందేమోనని వచ్చాం.
పాడేరులో ఏం తీసుకోరా?
నచ్చలా, అప్పుడు ఉన్నట్టుగా లేదు.
ఏ
అంటే తక్కువ మంది వచ్చారు ఏంటో మరి ఇవాళ.
ఆహా, సరిగా ఎక్కువ లేదా?
లేదు.
ఎక్కువ మంది పెట్టలేదు.
అరకులో అయితే పెద్ద సంత కదా, అక్కడ చూసి మంచి అయితే చూసి తీసుకోవచ్చు అయితే.
అందుకే మరి లగేజ్ క్యారీ చేయలేదు.
పదండి వెళ్ళిపోదాం తొందరగా. ఇటేనా వెళ్ళేది.
ఇక్కడ ఇంకా వీళ్ళు అయితే కొట్లు అయితే ఎప్పుడు ఉండేవి. ఇంకా సంత అయితే అదండి. అంటే వాళ్ళు పెద్దగా రాలేదు, మామూలుగా చాలామంది ఎక్కువగానే వస్తారు. గొర్రెలు, మేకలు అవి కూడా తీసుకొని వస్తారు. ఈరోజు మరి ఎందుకో మరి ఫ్లోటింగ్ అయితే తక్కువ ఉంది, జనాలు కూడా లేదు, సరుకు కూడా ఎక్కువ లేదు.
ఒక అడుగు లోపలికెళ్ళి చూద్దాం అంటావులే.
అందుకని చెప్పి మనం అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ కూడా మొత్తం కూరగాయల కొట్లే. అదేదో పాదులు మరి తినడానికో దేనికో తెలియదు. ఇవన్నీ పోగులు పెట్టారు, పోగులు లెక్కన అమ్ముతారు అనుకుంటండి. పోగు వంద యాభై అలాగా.
ఇవైతే ధాన్యాలు, బఠానీలు, కందిపప్పు, మినప్పప్పు, బొబ్బర్లు, అంటే ఇవన్నీ మనకు తెలియనివి కూడా చాలా ఉన్నాయి పేర్లు.
అమ్మా మినపప్పు చూడు ఎంత బాగుంది.
పేర్లు అన్నీ కూడా మనకు తెలియదు. ఆ డబ్బాల లెక్క అయితే అమ్ముతారు. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ.
అయింది కొరవి. పెద్ద లోట వందండి, చిన్నది యాభై.
పెద్ద లోట వంద రూపాయలు, చిన్న లోట యాభై రూపాయలు అంటండి. మరి అన్నీ ఒకే రేటు ఉంటాయో ఒక్కోటి ఒక్కో రేటు ఉండిద్దో తెలియదు.
ఏంటి యాభై
అన్నీ ఒకటే రేట్ అమ్మా, ఒక రేట్లు మారుతాయా?
లేదు లేదు, ఈ చిన్న లోటాలు యాభై.
యాభై వంద తీసుకుంటారా అన్న?
ఫిష్ మార్కెట్
ఇదైతే ఫిష్ మార్కెట్ అండి పాడేరు. అంటే ఇక్కడైతే మరి అన్ని రకాల చేపలు అయితే పెట్టి అమ్ముతున్నారు. వీళ్ళకి చెరువులు తక్కువ కాబట్టి చేపలు మరి తక్కువే దొరుకుతాయి, రేట్ ఎక్కువ ఉండొచ్చు. కాకపోతే అన్ని రకాల సముద్రం చేపలతో సహా అయితే అమ్ముతున్నారు అన్నమాట ఇక్కడ.
వర్మ
ఇక్కడైతే చిన్న ఎండు చేపల షాప్ కూడా ఉంది. ఏం అమ్ముతున్నారో ఏంటో చూద్దాం. నెత్తళ్ళు ఒకటే ఉన్నాయి.
ఎంత అండి?
ఆహా, కేజీ ఎంత అని?
అరకేజీ రెండు యాభై, అర కేజీ రెండు వందలు.
అర కేజీ రెండు. ఈ మూడు రకాలే ఉన్నాయి.
పెద్ద చేపలే లేవండి. మేము రెస్ట్ తీసుకోవద్దా?
ఇక్కడైతే చిన్న షాప్ ఉంది. మొత్తం
ఏమన్నా
ఇవన్నీ కూడా బ్యాగ్స్, ఇంకా ఇక్కడ వీళ్ళకి కావాల్సిన లైట్లు అవి అమ్ముతున్నారు. ఇక్కడైతే ఎండు చేపలు అయితే ఉన్నాయండి. ఇక్కడ అందరూ ఒక యాభై రూపాయలు లేకపోతే ఒక వంద రూపాయలు అలా అయితే కొనుక్కుంటున్నారు.
పెసరపప్పు, బఠానీలు.
ఇప్పుడు మనం పాడేరు సంత చూసుకొని బయలుదేరిన తర్వాత అరకు వెళ్ళే దారిలో ఇక్కడ లొకేషన్ అయితే బాగుందని ఆపామండి. ఇది ఫొటోస్ అయితే దిగుతారన్నారు మన వాళ్ళు. లొకేషన్లు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ఇంకా పాడేరు నుంచి అరకు వెళ్ళే వరకు కూడా లొకేషన్స్ చాలా బాగుంటాయండి. మళ్ళీ అరకు నుంచి మనం కిందకి వెళ్తాం కదా, ఆ దారిలో కూడా బాగుంటాయి. ఇంకా ఇవన్నీ అయితే చూసుకుని వెళ్దాం. ఇక పాడేరు నుంచి అయితే ఈ హైవే అయితే బాగానే ఉంది నీట్గా, రోడ్డు కూడా ఘాటీస్ కూడా ఏముండవు. ఇక్కడ నుంచి జర్నీ అయితే సాఫీగా సాగిద్ది. వ్యాన్ అయితే పక్కన పెట్టించి ఇక్కడైతే దిగాం అందరం. ఇక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు. ఇటు పక్కన అయితే మామిడి చెట్లు అవి ఉంటే తోటలో ఫొటోస్ దిగడానికి అయితే వెళ్ళారు. పనస చెట్లు, మామిడి చెట్లు. పోయినసారి వచ్చినప్పుడు కూడా కరెక్ట్గా ఇక్కడే ఆగి ఫొటోస్ దిగామండి, లొకేషన్ బాగుండిద్దని. ఇది మనకి ఈ చిన్న చర్చి ఉంది కదండి ఇక్కడ, ఈ చర్చి దగ్గర బాగుండిద్ది.
హైవేనే కాబట్టి మనం స్పీడ్గా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్లు మనం టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు వేస్తున్నారు. ఇప్పుడేమో పాడేరు నుంచి అటేపు సైడ్ రోడ్లు అయితే వేస్తున్నారు అనమాట. అది లంబసింగి వరకు కూడా ఇదంతా ఒకటే హైవేనండి. ఈ హైవే డైరెక్ట్ విజయనగరం వెళ్ళిపోద్ది, అక్కడ వచ్చేసి రాజమండ్రి వెళ్ళిపోద్ది. ఏది మన బొర్రా, అర అర అరకు, పాడేరు, లంబసింగి మూడు పాయింట్స్ కూడా టచ్ చేసుకుంటే వెళ్ళిద్ది అనమాట. ఇది రంపచోడవరంకి కొంచెం అవతల ఆ వేరే భద్రాచలం టు రాజమండ్రి హైవేలో అయితే కలిసిపోద్ది. ఈ లొకేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇంకా వీళ్ళు ఫొటోస్ అయితే దిగుతున్నారు మన వాళ్ళు. ఇంకా ఫొటోస్ దిగిన తర్వాత అరకు అయితే వెళ్ళిపోదాం మనం. ఆ పైన అయితే కొండ పై నుంచి కూడా వాటర్ అయితే కారుతుంది, భలే అందంగా చూడడానికి అయితే చాలా నీట్గా ఉంది. ఇంకా మనం ఒక టెన్ కిలోమీటర్స్ అయితే వెళ్తే చాపరాయి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాం, అక్కడైతే ఆగుదామండి. ఇంకా వీళ్ళందరూ కూడా స్టిల్స్ ఇచ్చి ఫొటోస్ దిగుతున్నారు చక్కగా.
ఏంటి నువ్వు కూడా రా, మనం కూడా అలాగే దిగుదాం.
ఆయన బాగానే ఉన్నాడు, నువ్వే వరకు. ఆహా, అదే తప్పైపోయింది, తప్పైపోయింది అమ్మగారు, క్షమించండి.
పట్టుకొని ఆ చీర
ఇది అంత బాగుంది, ఇదే సొలై చీర.
ఏ రా మన ఇద్దరం దిగుదాం ఏండి. అదే
అటు చూస్తున్నాయండి.
అదొకటే నేను చెప్పింది.
లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది చాలా బాగుంది వ్యూ పాయింట్, ప్లస్ ఫొటోస్ కూడా చాలా బాగా బాగా వస్తున్నాయండి. ఇక్కడ ఇటు సైడ్ ఎవరన్నా వస్తే ఈ రోడ్లో ఇక్కడైతే ఆగి ఫొటోస్ దిగితే చాలా ఎక్సలెంట్గా అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఈ డౌన్లో ఉన్నాయి అన్నమాట పొలాలు, బాగా పల్లంలో, మనం రోడ్డు హైట్లో ఉంది కాబట్టి ఫొటోస్ దిగినప్పుడు ఈ పొలాలన్నీ కూడా చక్కగా నీట్గా పడుతుంది.
ఏమండి నువ్వు ఇంక ఫోన్ అందులో బాగా వస్తుంది.
అందుకని చెప్పి మన వాళ్ళందరూ ఫొటోస్ అయితే ఇక్కడ దిగుతున్నారు.
నువ్వు ఆ ఫోన్ అందులో బాగా వస్తున్నాయి, సూపర్ వస్తున్నాయి అని అందులో దిగు.
పదండి, ఇక స్టిల్స్ దిగిన చాలు కానీ టైం అయితే లేట్ అయిపోతుంది. జాయిగాడికి కాలింది రోడ్డు మీద కూర్చోబెట్టి స్టిల్స్ తీస్తుంటే.
బండి
వీళ్ళు వెళ్ళిపోతున్నారు, నన్ను ఇక్కడ రోడ్డు మీద కూర్చోబెట్టి ఏడుస్తున్నాడు వాడు.
చల్లగా సిద్ధం చేసుకుని వస్తున్నావు రంగం.
ఏంటంటే చాపరాయి వచ్చింది. చాపరాయి దగ్గర ముందు దిగంగానే ఇక్కడ బ్యాంబూ చికెన్లు, బ్యాంబూ బిర్యానీలు, చీకులు ఇవన్నీ బాగా ఎక్కువగా కనపడతాయండి ఇక్కడైతే స్టాల్స్. కండ్లు, మామిడి పళ్ళు, అలాగే పైనాపిల్స్, సీతాఫలాలు ఇక్కడ దొరికే ప్రతి ఐటెం కూడా ఇక్కడైతే అమ్ముతారు. ఎందుకంటే టూరిస్టులు అందరూ కూడా ఈ చాపరాయి చూడడానికి అయితే కంపల్సరీ వస్తారు. అరకు వచ్చిన వాళ్ళు, అరకు టూర్ ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఈ చాపరాయి కూడా చూసి మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతారు, అది చూస్తారనమాట. అందుకని ఇక్కడ ఎక్కువగా అయితే ఇవి దొరుకుతాయి.
మన వాళ్ళకి గత రెండు రోజులుగా ఏమీ దొరకలా చీకులు ఇవన్నీ తినడానికి.
ఇక్కడ అన్ని రెడీ సిద్ధం చేసాం.
ఇక్కడ అన్నీ ఉన్నాయిగా, ఇక రెచ్చిపోతాం అంటున్నారు. ఈ సైడ్ అయితే అన్నీ మార్నింగే కాబట్టి ఇప్పుడే స్టార్ట్ చేసుకొని అందరూ రెడీ చేసుకుంటున్నారండి. చీకులు, బొంగు చికెన్, బొంగు బిర్యానీ. మనం వెళ్ళేటప్పుడు చాపరాయి లోపలికి వీళ్ళకి చెప్పేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో మనం లోపలికి వెళ్ళి అన్నీ చూసుకొని వచ్చేసరికి వీళ్ళు
డోర్ తలుపు తీపిచ్చి ఉంచేసావేంటి? ఏయ్ డోర్ వేసిరంట్రా. అడెవడో జాన్సన్ గారు
చక్కగా రెడీ చేసి ఉంచుతారంట. ఆర్డర్ చెప్పేసి వెళ్ళండి అంటున్నారు. అంటే మేము ఉదయమే వచ్చాం కాబట్టి ఇప్పుడు ఏమేమి సర్లే చీకులు కానీ ఏమన్నా తినేసి వెళ్ళిపోదాం, అరకులో తినొచ్చు అని చెప్పి మేమైతే ఆర్డర్ ఏం చెప్పలేదండి. ఇంకా మన వాళ్ళందరూ చూస్తా వెళ్తున్నారు. మరి చాపరాయి జలపాతం ఏ ఎవరి ఇష్టం వాళ్ళు తినేయండి ఫుల్గా, ఎంత కావాలంటే అంత, ఏది కావాలంటే అది, ఎవరు ఆగొద్దు.
ఇట్రా నీ మాట వాడికి డబ్బులు వాడి ఏదో ఒకటి
డానిగాడిని ఎవరు ఆపొద్దు అసలు.
మళ్ళీ నీకు మాట అయింది.
చెలరేగిపో నువ్వు, రెచ్చిపో అసలు. ఇవాళ మీ డాడీ ఉన్నాడు నీకు, నిన్న వాళ్ళు ఆపేవాళ్ళు అది చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇక్కడైతే కండ్లు కాలుస్తున్నారు, ఉడకపెట్టిన కండ్లు కూడా ఉన్నాయి. అలాగే శనక్కాయలు, తంపడకాయలు, బొంగు బిర్యానీ, ఐస్ క్రీమ్లు, లేస్ ప్యాకెట్లు, ఇక్కడ పిల్లలకి అందరికీ తినడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతున్నాయండి. వేడివేడిగా చేసేస్తున్నారు. కొట్లు అయితే చాలానే ఉన్నాయి, స్టాల్స్ కూడా ఎక్కువగా చెట్లు అవి ఉన్నాయి ఇక్కడ చక్కగా. చాపరాయి జలపాతం అన్నమాట ఇది. పెద్దవారికి యాభై రూపాయలు, చిన్నపిల్లలకి అయితే ముప్పై రూపాయలు. టికెట్ కౌంటర్ ఉంది. లోపల వాటర్ అయితే ఇప్పుడు బాగానే వస్తున్నాయండి, ఫ్లోటింగ్ కూడా ఎక్కువగా ఉంది.
వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, టికెట్ తీసుకుంటారు.
చక్కగా ఇక్కడ ఫొటోస్ దిగేవాళ్ళు, స్నానాలు చేసేవాళ్ళు అందరూ కూడా ఆ జలపాతం దగ్గర స్నానాలు అవి చేస్తున్నారు.
వెళ్ళండి, మళ్ళీ మళ్ళీ చూడలేరుగా. వెళ్ళి వచ్చి పోతే పోయినాయి డబ్బులు.
స్నానం చేసేంత ఎక్కువగా ఏం లేదు, వాటర్ ఫాల్స్ కాదు కాబట్టి ఎక్కువగా ఏంటంటే ఇది సెలయేట్లోంచి వాటర్, అందుకని చెప్పి ఎక్కువగా ఫొటోస్ దిగుతున్నారు.
కాళ్ళు కడుక్కోండి. దిగుదామా? ఫోటోలు దిగద్దండి. చ- డబ్బులు అయితే లేవు, ఫోన్ పేలే.
తీయి ఫోటో తీయి ఫోటో అదే.
అక్కడికి వెళ్తేనే బాగుంటుంది.
ఆ టికెట్ తీసుకొని వెళ్ళు.
లోపల అయితే డాన్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది, సాల్సా డాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుందండి. వాళ్ళ ప్రాచీన ఇదన్నమాట.
ఆ.
పట్టుకుంటారు.
మన వాళ్ళు అయితే కండ్లు కొనుక్కునే వాళ్ళు కండ్లు, చీకులు తినేవాళ్ళు చీకులు, ఇక ఏం కావాలంటే అవి కొనుక్కొని అయితే ఇక్కడ తింటున్నారు ఎవరికి కావాల్సిన వాళ్ళకి. రెండు రోజులుగా అక్కడ ఫుడ్ అయితే మనకి కావాల్సింది దొరకలేదండి. దొరికిన వరకు తిన్నారు. ఇప్పుడైతే ఎంతరా చీకులు?
పట్టుకోరా, అదిగో అక్కడికి వెళ్ళి కూర్చొని
ఇరవై అంట.
ఇరవయా?
తినండి. ఇక్కడ ఎందుకు?
నిన్న పాడేరులో తీసుకున్నాం ముప్పై రూపాయలు.
ఇక్కడ ఇరవయా?
ఇరవై అంట.
పర్లా ఇరవై రూపాయలు అంటే నాలుగు ముక్కలు పెట్టారా? అక్కడ ఆరు వచ్చినాయి అంతే.
తిందాం పదండి.
అవి చిన్న మొక్కలుగా మరి.
ఆహా, టేస్ట్ బాగున్నాయా?
బాగున్నాయి, బాగా.
వీడు వస్తాడంట, తీసుకోండి. అరే తర్వాత వచ్చానా తినొచ్చు, ఇక్కడే ఉన్నాం
పిల్లలు అయితే చీకులు తినేసి ఇంకా జలపాతంలో ఆడదామని వెళ్ళారండి. ఇంకా పెద్దవాళ్ళు అయితే వీళ్ళు ఇంకా మెట్లు అవన్నీ దిగాలి కొంచెం, అంటే పెద్ద మెట్లు ఏం లేవు, కాకపోతే ఎందుకులే స్నానం చేయడానికి అంత లేవు కదా అని చెప్పి వెళ్ళిపోయి చీకులు
తిన్ని.
ఇరవై రూపాయలే మేడం.
తిందామని వచ్చారు. ఎంతమ్మా పుల్ల?
ఇరవై.
కూర్చో.
కొంచెం బాగా కాల్చు,
అలాగే కూర్చోండి.
నాకు ఒక మూడు కాల్చండి.
మొత్తం ఎన్ని అమ్మా? ఒకేసారి కాలుస్తారు కదమ్మా.
నాకు మూడు, వాళ్ళన్నీ చెప్తా అన్ని.
మాకు ఒక రెండు ఇవ్వండి. మీ రెండు మొత్తం ఎన్ని
అవునమ్మా, టోటల్ చెప్పండి ఎన్ని?
మూడు రెండు ఐదు.
ఐదు.
నీకొద్దా?
ఆమెకి? అదే రెండు రెండు నాలుగును మూడు ఏడు కాల్చండి.
ఏడు చాలా, పది పెట్టేయాలా?
కొంచెం ఏడు చాలులేండి, తర్వాత కావాలంటే మళ్ళీ చెప్తాం.
తింటే మేము మళ్ళీ అడుగుతాం.
ఏముంది. మీకు
అవి రెండు రెండు ఇరిగిపోయిందియా.
నాటుకోడి చీకులు కావాలంటే ఒక నాటుకోడిని తీసుకొని రావాల్సింది.
నేను అక్కడికే వెళ్దాం అన్నా.
అది చేశారా?
నువ్వు మూడు అడిగావుగా,
మనగారు
ఆమె చెప్పింది వాళ్ళకి రెండు
నువ్వు రెండు చెప్పినట్టున్నావు మన ఆంటీకి ఒకటి.
మన ఆంటీకి.
నేను మేమిద్దరు కలిసి చెప్తారా? నేను మరి సర్లేదు.
తిను, ఏమైంది?
తిన్నా పర్లేదు, లేకపోతే సాధించి రెండు తినేసిద్దిలే.
ఇదిగో
రెండు తినాను అయితే.
ఆన్ చేసుకో.
చీకులు మనకైతే దొరకగానే ఇక్కడ ఎప్పుడు దొరుకుతాయి, కాకపోతే ఇక్కడ మనకి తక్కువ దొరుకుతాయి.
మణిగారు తినేయండి అంతే.
ఇక్కడ దొరికేవి కాబట్టి మనకి స్పెషల్గా బాగుంటాయి తినడానికి కూడా. ఇరవై రూపాయలు అంటే పర్వాలేదండి.
ఆరు నూరైన వాగ్దానం ఏం చేసా?
నాటుకోడి తింటావుగా, ఇది భలే కాలేం చూడండి.
ఆహా, ఇది బాగా ఉందిగా పొద్దున్నుంచి.
ఏంటి నాటుకోడి అక్కడ అమ్ముతున్నారు కదా పొద్దున్న పాడేరులో, అది తీసుకొని ఇక్కడికి తెస్తే కాల్చి ఇచ్చేవాళ్ళు వాళ్ళు. లేదంటే మనం అరకులో తీసుకోవాలి, టైం చాలదని మనం తీసుకోవాలి ఇవాళ.
సరే అరకులో ఒకవేళ వండితే తీసుకుని వండిచ్చేద్దాం.
ఇప్పుడు అని రెడీ అయిపోయి రెండు స్టెప్పులు వేసుకుని వస్తుందా?
అది చాలా టైం పట్టిద్ది అనుకుంటా. బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
అంటే ఎలా ఉన్నాయి, తిన్నారా?
బాగుండే, తిన్నా.
నచ్చిందా?
నచ్చింది.
మనం అక్కడ చర్చి దగ్గర కాల్చుకున్నాను.
చర్చి దగ్గర పద్దాక వీళ్ళు కాలుస్తారు కదా డాను వాళ్ళు, పుల్లలు గుచ్చి ఇవి చూసి వాళ్ళు కాలుస్తారు.
ఏ ఇలాగే.
ఈ కాదంట
అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయా?
దేని చూసి దాని బాగానే.
ఇక్కడ కొనుక్కొని అక్కడికి వెళ్ళి తిందామా?
తినేసాం, రెండు కాల్పించుకున్నాం ఆవిడ.
బాగా కాలనీ.
బాగా కాల్చింది.
వీళ్ళు అల్లం పేస్ట్ అవి కూడా ఏమి వేయరండి, ఉప్పు కారం ఆయిల్ కలుపుతారు.
ఒకసారి కంగారులో ఒక అమ్మాయి వచ్చేసింది. అది అందరం మీద పడిపోయాం, ఒక్కదాన్ని ఒక్క అమ్మాయి మీద.
టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. బొగ్గుల మీద కాలుస్తారు కదా,
ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు, అప్పుడు ఎంతమంది లేరు.
అప్పుడు నేను కూర్చోడానికి అనుకుంటే
నీట్గా చాలా బాగుంది. ఇక్కడైతే ఎవరో గిరిజనుల అమ్మాయి అయితే ఉందండి, మనతో మాట్లాడదామని పిలిపించారు. గిరిజన కోయ పిల్ల. ఏ తండా అమ్మ మీది?
జారిపోతాయి
ఏ తండా మీది? లక్ష్మీ తండానా లేకపోతే
బాగా.
చిన్న డాన్స్ వేస్తావా? Salsa dance.
కాల్సా ఇక్కడ అది అలా
ఎంత తీసుకున్నారు ఇలా రెడీ చేసినందుకు? వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారంటండి. గుర్తుపట్టారా మన హనీ? సరదా పడింది రెడీ అవుతారని.
ఫోటో తీస్తావా నీతో నన్ను కూడా?
నీ డ్రెస్ మీదే రెడీ చేశారా? ఆహా.
దాని మీదే చెప్తారు. ఫోటో తీ.
మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు చూసుకుని అయితే వచ్చేస్తున్నారండి. ఇంకా పిల్లలేరి మోషే స్నానం చేస్తున్నారేంటి?
అరుణ నువ్వు కూడా రెడీ అయిపోయావు హనీలాగా,
అవన్నీ ఫొటోస్ అయితే దిగారా లోపల?
రెడీ అవ్వాల్సింది.
మన పిల్లలు అయితే అక్కడ లోపల వాటర్ ఫాల్స్లో వెళ్ళిపోయారండి. ఇంకా వీళ్ళు వెళ్ళిన వాళ్ళందరూ వచ్చేసారు. లోడీ అయితే ఆ వంతెన మీద నుంచొని ఫొటోస్ దిగుతున్నారు.
ఇది ఇది ముప్పై, ఇది చిన్నది ఇవ్వు చాలు నాకు.
కండి కండి ఎంతమ్మా?
కంది ముప్పై బాబు, బోని చేయి.
ఇది ముప్పై, ఇది ఉడకబెట్టింది.
బోనీ చేయాలా? ఉడకపెట్టిందంత ముప్పై ఏదైనా ముప్పై. తీసుకోండి అమ్మా, బోని పేరమ్మ. ఇవ్వు.
తంపడికాయలు తీసుకోమ్మా, కండొద్దులే.
తినవా ఉడకపెట్టింది?
అందుకే అది తీసుకున్నాంగా, తర్వాత తీసుకుంటాం మళ్ళీ పిల్లలు వచ్చారు. వీళ్ళైతే ఇప్పుడే చాపరాయి జలపాతంలోకి వెళ్ళి ఫొటోస్ అయితే దిగొచ్చారు. మోషే, అరుణ, జాయిగాడు. ఇంకా వచ్చిన తర్వాత రిలాక్స్గా అయితే చీకులు తింటున్నారు. జాయిగాడికి పెట్టలేదా?
చిన్నది పెట్టు.
బాగుందారా?
నువ్వు తంపడికాయలు తెచ్చుకొని తింటున్నావా?
చీకులు కాల్చమన్నా.
ఉండు, వేడిగా ఉంది.
ఇక మన వాళ్ళు అయితే అక్కడ కూర్చున్నారండి, చీకులు తినేశారు. ఇక ఇక్కడైతే మనం కూడా ఒక రెండు పుల్లలు కాల్చేస్తున్నాం. చీకులు నీట్గా కాల్చి అడ్డాకులో పెట్టి నిమ్మకాయ కూడా పిండి ఇచ్చారు. తినే ఇంకా నిమ్మకాయ పిండి ఇచ్చాను నీకోసం.
అవును, బాగా కా- బాగా కాలింది. ఇంకో తీసుకో, కొంచెం ఉన్నాయి. బాగుంది నిమ్మకాయ పిండి ఉంది. తిను, పడిపోద్ది.
అని అయితే మేకప్ తీసేసి వచ్చేసిందండి. ఇంకా చీకులు అయితే కాల్పించుకొని తింటుంది. ఆ మేకప్ పోలా మరి తర్వాత తుడుచుకోవాలనుకుంటా.
కాదు,
నా కొడుకు వచ్చాడు,
ఇంకా అందరం ఇక్కడ కూర్చున్నాం.
పొద్దున్న పెట్టేసిన పొద్దున్న లేచిన
బాగున్నాయా?
డ్రైవర్ అటు వచ్చాడా?
రాను.
బొంగులో బిర్యానీ అయితే రెడీ చేస్తున్నారు. మనకు కాదులేండి,
చెప్పారండి.
మనకు అంత టైం లేదు, వెళ్ళిపోతామని.
టైం అంతా ఇక్కడ.
అలా బొంగులో వేసేసి ఆకులు పెట్టి పెట్టేస్తారు అన్నమాట.
బొట్టు ఎందుకమ్మా పెట్టించుకున్నాం?
రెండు కాల్చేయండి, రెండు తినే సైలెంట్
బొట్టు పెట్టించుకోకూడదు అలాగా. మన మొదటిలో మనకి అది మన తరం లేదు.
మ్హూ.
చూడు, ఇక వాటర్ తీసుకొని ఇట్లా ఇట్లా అనేసుకో.
అరుణ కూడా వాళ్ళ ట్రైబల్ గెటప్లో అయితే రెడీ అయ్యి వచ్చిందండి వెళ్ళి.
నీ అక్క అయితే సేమ్ ట్రైబ్స్ లాగే ఉంది.
హనీ అయితే అసలు
ఆహా, హనీ అందుకే ఫోటో దిగా అక్కడ.
వాళ్ళ అమ్మ.